తిరుపతి జిల్లా పెల్లకూరు మండలం చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ సోమవారం నాడు భారత మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు సూలూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ ఎక్స్ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం సందర్శించి అక్కడి ఆడిషన్ సెంటర్ను ప్రారంభించి లలితమ్మ చిన్నపిల్లల పార్కును ప్రారంభించారు విద్యావంతులైన పేద విద్యార్థులకు విద్యా వికాస ఉపకార వేతనాలను పంపిణీ చేశారు అనంతరం వెంకయ్యనాయుడు మాట్లాడారు రాష్ట్రంలో ప్రస్తుతం నడుస్తున్న ఉచిత పథకాలపై అసంతృప్తి వ్యక్తం చేశారు ప్రస్తుతం నడుస్తున్న ప్రభుత్వాలు ఒకరి మీద ఒకరు పోటీతత్వంతో గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఒకరిపై ఒకరు పోటీతత్వంతో ఉచిత పథకాలతో ప్రజలను సోమలను చేస్తున్నాయని ఇది రాష్ట్రానికి ఏమాత్రం శ్రేయస్కరం కాదని అన్నారు చాలా సంతోషం నాయుడు గారు వచ్చిన సందర్భంలో ఇంకా వారి ఇది ఈ ప్రతి పైసా ఉంది నా కంపెనీలో ప్రతి కష్టం ఉంది నా ఒక్కడిది కాదు ఒక్కడి సాధించలేని కాబట్టి ప్రతి ఒక్కరికి మా ఎంప్లాయీస్ కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నా అలాగే మా మెల్ వచ్చారు వారికి కూడా శ్యామన్సల్ గారు చంద్రశేఖర్ మా సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ చదవాలంటే సార్ కూడా చూశారు ఒకసారి ఇంత సేవ్ చేస్తున్న గౌరీశంకర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు మన సులూరుపేట నియోజకవర్గ ప్రజలందరి తరఫున ముఖ్యంగా పెళ్ళకూరు మండల ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎంతో మంది సంపాదించి వాళ్ళు వాళ్ళు స్వతలాగా ఖర్చు పెట్టుకునే వాళ్ళని ఎంతో మంది చూసాం కానీ సంపాదించిన పది రూపాయలు ఖర్చు చేయాలన్న ఆలోచన చాలా తక్కువ మందికి వస్తుంది అందులో మన పెళ్లకూరు మండలం వాసులైన గౌరీశంకర్ గారికి ఈ ఆలోచన వచ్చి మన ఆయన పుట్టిన నేల పెళ్ళకూరు మండలంలో ఈ రూరల్ ఏరియాస్ ఎంచుకొని ఇంత సేవ చేసుకున్న ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నారు వాడికి పూజా పురస్కార కార్యక్రమాలు చేయడం చాలా సంతోషం నేను రెండు నుంచి తిరుపతికి వెళుతుంటే అక్కడక్కడ రోడ్ మార్గంలో పది చోట్ల సిమెంట్ బొమ్మలు కనిపించే ఎవరు ఏర్పాటు చేశారు అని చెప్పి అనుకుంటున్నా మామూలుగా ఎందుకంటే నేను తరచుగా ఈ దారిలోనే వెళుతుంటాను కాబట్టి మొక్కల పంపిణీ తాగునీటి సరఫరా నైపుణ్య శిక్షణ అభివృద్ధి ఉచిత వైద్య శిబిరాలు దివ్యాంగులకు ట్రై సైకిల్స్ ఇతర సహకారాలు ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా ఆనందిస్తుంది విషయం దాంతోపాటు ఇక్కడ మరణించిన వారికి పేదలకు గౌరవాన్ని ఇస్తూ బాడీ ఫ్రీజర్లు చివరి యాత్ర కావాల్సిన వాహనాలు ఏర్పాటు కూడా నన్ను ఎంతో వాస్తవంగా చెప్పాలంటే ఆకట్టుకుంటున్నాయి ఈ మిగిలిన సేవలు ఎవరన్నా చేయగలరు ఇక్కడ అంత్యేష్టి నేను ఎప్పుడు చెప్పుకుంటాను మామూలుగా సంపదను పెంచుకో దాన్ని ఇతరులతో పంచుకో అని మొదటి ట్రైన్ కూడా ముఖ్యం చేయడం ట్రైన్ అది కూడా సేవ సేవ ఏ రూపంలో కాలం చేస్తా కాదు సేవ దృక్పథం ప్రతి ఒక్కరికి అలవాటు కావాల్సిన అవసరం ఉంది అందుకే నేను ఎప్పుడు చెప్పుకుంటున్నాను ప్రతి ఊరిలో ఒక బడి ఒక గుడి విద్యాలయం దేవాలయం దాంతోపాటు ఒక సేవాలయం కూడా ఉండాలి ఇది సేవాలయం ఇది మన కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నామే సేవాలయం ఇలాంటి సేవ ఇవి ప్రభుత్వం చేసే సహాయంతో పాటు స్వచ్ఛందంగా చేసే సేవ కూడా కానీ తోడైతే అది మరింత వేగంగా ముందుకుంటుంది అందరికీ కూడా చేరుకుంటుంది ప్రభుత్వాలు కూడా ఇప్పుడు నేను చూస్తున్నాను ఈ కాలంలో ఇక్కడ చూసిన తర్వాత ఒక పాట చెప్పాల్సి వస్తుంది ప్రభుత్వాలు కూడా ఉచితంగా ఇచ్చే అలవాటు మారుతున్నారు పోటా పోటీని పడుతున్నారు అది ఫ్రీ ఇది ఫ్రీ అని నేను ఎప్పుడు చెప్తుంటాను ఇంగ్లీష్ ఒక ఉంది చేపలు పట్టేది నేర్పించు చాపలు ఫ్రీగా ఇవ్వద్దు మధ్యాహ్నం అటుబుడు సో కొరగా ఇచ్చామనుకో సాయంత్రం పోచి వయాలి అంటారు ఓకే బాబా వచ్చా వదిలే సహజం అది అందుకని జనానికి సోందేతం పెంచడం తప్పితే మరేం కూడా కాదు కానీ విద్య వైద్యము శిక్ష నైపుణ్యం విద్యలో భాగం ఇలాంటివి ఫ్రీగా ఇవ్వాలి ప్రభుత్వాలు అవి కానీ చేయగలిగితే ప్రభుత్వం అంతకు మించిన సేవ ఉండదు అది వదిలిపెట్టి తాత్కాలికంగా ప్రజల డబ్బు ప్రజలు కంటే కొద్ది డబ్బుల్ని మేము మేడం నొక్కితే మీ అకౌంట్లో పడుద్ది మేము వాళ్ళకన్నా ఎక్కువ ఇస్తాం ఇవ్వడానికి ఉండాలి కదా ముందు డబ్బులేకపోతే అప్పు తెచ్చి రాష్ట్రాలకి వచ్చే ప్రయోజనం ఏంటి ఈ విషయాన్ని అందరూ నేను ఒక పార్టీని గురించో ఒక నాయకుని గురించో చెప్పడం నేను రాజకీయాలు వదిలేశాను కానీ ఈ విషయాలపై వ్యాఖ్యానం చేస్తుంటాను దయచేసి ప్రభుత్వాలు విద్యా వైద్యం పైన ఎక్కువ దృష్టి పెట్టాలా ఆ తర్వాత వాళ్ళు అసలు ఉన్నాయి కదా ప్రతి ఊరికి రోడ్డు వేయించాలా ప్రతి ఊరికి కరెంటు వచ్చేటట్టుగా చూడాలా